ఈ మధ్య ఒక మిత్రుడు నాకు ఒక వీడియో షేర్ చేశాడు. ఆ వీడియోలో ఒక సీనియర్ జర్నలిస్టు తన అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తున్నటువంటి ఒక వీడియో. ఆయన నాకు బాగా ఫ్రెండ్ అయ్యి ఇంటర్వ్యూ ఇచ్చిన వ్యక్తి కూడా. ఆ ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాత ఆయన కొంత తొందరపడ్డాడేమో అనిపించింది. సీనియర్ జర్నలిస్టు సాక్షి మీడియాకు సంబంధించి ఆ ఇంటర్వ్యూలో ఆయన్ని ప్రధానంగా ప్రశ్నలు అడిగారు. నేను ఆ ఇంటర్వ్యూ ఇచ్చిన వ్యక్తి పేరు కానీ ఆ ఛానల్ పేరు కానీ చెప్పదలుచుకోలేదు. సాక్షి మీడియా మీద ఆయన మాట్లాడుతూ ఆ సీనియర్ జర్నలిస్టు సాక్షి మీడియాని మీడియా కేటగిరీ నుంచి, పత్రికల నుంచి డీ రికగ్నైజ్ చేయాలి, అసలు రిపోర్టర్లని ఇంకా విలేకరుల కాన్ ప్రెస్ కాన్ఫరెన్స్కి పిలవకూడదు, ఆర్ఎన్ఐ కూడా రద్దు చేయాలని ఇంత ఇంత స్వీపింగ్ కామెంట్స్లోకి వెళ్ళాడు. అది చూసినప్పుడు ఏమిటి ఇంత పెద్ద మనిషి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఇంత మెచ్యూర్గా మాట్లాడుతున్నాడు అని అనిపించింది. తరచు చూడగా ఆ ఇంటర్వ్యూలో ప్రశ్నలు అడిగే వ్యక్తి కూడా డ్రైవ్ చేస్తున్నాడు. ఆయన డ్రైవ్ చేస్తూ ఉంటే ఈయన తెలియకుండానే అలా ఆయన ట్రాప్లో చిక్కుకొని పక్కదారి పెట్టేశాడు. నిజానికి సాక్షి అనే కాదండి, ఇవాళ తెలుగులో అన్ని పత్రికలు ఆ మాటకొస్తే మొత్తం భారతదేశంలోనే భాషలతో నిమిత్తం లేకుండా ఒక పొలిటికల్ ఎజెండాలతో పత్రికలు, ఛానల్స్ పనిచేస్తున్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి open secret. Why only Sakshi? Sakshi మాత్రమే వైసీపీ, ఎస్ వైసీపీకి అది అఫీషియల్ ఆర్గాన్గా అది ముద్రపడ్డది. అటువంటి ముద్ర లేకుండా ఎన్ని పత్రికలు లేవు. ఈనాడు, ఆంధ్రజ్యోతి అవి తెలుగుదేశము కార్యకర్తలు నడుపుతున్నదో లేకపోతే తెలుగుదేశం పార్టీ నడుపుతున్న ఛానల్స్లో కాదు. కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీ పట్ల ఎంత మొగ్గు చూపుతున్నాయి అనేది ఆ పత్రికలు చదివే పాఠకులకు తెలుసు. నిజానికి సాక్షి వల్ల జరిగే నష్టం కంటే ఎటువంటి ముద్ర మేము న్యూట్రల్ అని చెప్పుకున్నటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి వల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది పాఠకులకి. సాక్షి ఎస్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మాట్లాడుతుంది అనేది it's open secret. వేరే ఈనాడు, ఆంధ్రజ్యోతి అలా కాదు కదా. అందువల్ల ఇప్పుడు జరుగుతున్నది ఏమిటంటే తెలంగాణలో కూడా అనేక పత్రికలు ఉన్నాయి.
బీఆర్ఎస్ వాళ్ళకి నమస్తే తెలంగాణ పత్రిక ఉంది, ఛానల్ ఉంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా తమకంటూ సొంతంగా పత్రికలు, ఛానల్స్తో పాటు కొన్ని కొంతమంది చేత పెట్టుబడులు పెట్టించి ఇండైరెక్ట్గా కూడా కొన్ని ఛానల్స్ని వాళ్ళు టేక్ ఓవర్ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు కేవలము మనం ఒక ఓవరాల్గా ఒక సిచ్యువేషన్ని గమనించాలి తప్పించి కేవలం వీళ్ళనే మన గొంగట్లో అన్నం తింటున్నాము, ఒక ఛానల్ను ఒక పత్రికను నిందించి ప్రయోజనం లేదు. అట్లాగే పత్రికలు ఏమి రాసినా ఛానల్స్ ఏమి చెప్పినా కానీ ప్రజలు వాళ్ళు డెసివ్గా ఉంటున్నారు. వాళ్ళు రాసేవి వాళ్ళు చూపించే వాటిని ఎవరు నమ్మటం లేదు కనుక ఈ దృష్ట్యా మనం చూడాల్సినటువంటి తరుణంలో ఆయన సీనియర్ జర్నలిస్టు కొంత కేవలము సాక్షిని మాత్రమే ఆయన బ్లేమ్ చేసి ఈనాడు తర్వాత ఆంధ్రజ్యోతికి సంబంధించి ప్రశ్నలు అడిగినప్పుడు ఆ పత్రికల యజమానులు ఎవరు కూడా ఆయా పార్టీల సభ్యులు కాదు అని చెప్పి ఆయన చెప్తూ వచ్చారు. మరి మొత్తానికైతే ఆ సీనియర్ మిత్రుడు కొంత దారి తప్పాడు. విశాలాంధ్ర ప్రస్తావన కూడా వచ్చింది. విశాలాంధ్ర ప్రస్తావన ఇవన్నీ ఏమిటంటే ఒక్కొక్కసారి చాలా ఏమిటి మనిషి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇలా మాట్లాడటం వెనకాల ఏమైనా మోటివ్స్ ఉన్నాయా, ఆయన ఏమైనా డబ్బులు పెట్టి కొన్నారా, కానీ అలా అమ్ముడుపోయే మనిషి కాదే, అతని ఇంటిగ్రిటీస్ నాకు తెలుసు. ఇవన్నీ చూసిన తర్వాత నేను ఆయనతో మాట్లాడితే బాగుంటుంది ఒక అకాడమిషియన్గా అని చెప్పి నేను ఓపెన్గా చెప్పాను నా అభిప్రాయాల్ని. చెప్పినప్పుడు ఆయన ఆయన గొప్ప సంస్కారవంతుడు, సీనియరు, వయసు దాదాపుగా డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఏమండి పొరపాటు అయితే జరిగిందండి చక్రధర్ గారు, నేను మాట్లాడుతున్నప్పుడు అయితే నాకేమీ తెలియలేదు, కానీ రికార్డింగ్ అయిన తర్వాత నేను విన్నప్పుడు నాకు కొంత లోపం ఏంటో అర్థమైంది. నాకు నేను కొంత అగ్రెసివ్గానే వెళ్ళిన ఇది కనిపించిందండి అని ఒక సరదాగా ఒక మాట కూడా అన్నాడు. మనం భోంచేసేటప్పుడు ఒక్కొక్కసారి మన దీనికి మించి మోతాదుకి మించి తింటామండి. భోజనం చేసిన తర్వాత మనం కాస్త ఆ తర్వాత ఆపసపాలు పడతాము. అలాగే జరిగిందండి ఈ ఇంటర్వ్యూలో. దాని తర్వాత దాన్ని నేను బ్యాలెన్స్ చేసుకోవడానికి మరొకసారి మరొక ఇంటర్వ్యూ కూడా చేయాలని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పాను. సరే, ఆయన పెద్ద ఆయన, గొప్ప సంస్కారవంతుడు కనుక నేను ఒక రైట్ స్పిరిట్తో ఆయన దృష్టికి కొన్ని విషయాలు చెప్పాను కనుక ఆయన వెంటనే నాతో పర్సనల్గా ఫోన్లో చెప్పగలిగాడు. చాలామంది అలా కూడా రియాక్ట్ అవుతారని చెప్పి నేను అనుకోను. నువ్వెవరు భయ్యా చెప్పడానికి, మాకు మా ఇష్టం మేమంతే అని ఆ దారి పక్కదారి తొక్కేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కసారి మంచి అనుభవజ్ఞులైన జర్నలిస్టులు సైతము యూట్యూబుల వాళ్ళు అడిగే ప్రశ్నల ద్వారా దారి తప్పించేటువంటి ప్రమాదం ఉంది కనుక అలర్ట్గా ఉండటము అనేది చాలా అవసరమని చెప్పడానికి నేను ఈ ప్రత్యేకించి ఈ కేస్ స్టడీని మీ ముందుకు తీర్చాను.